హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీరు ఒక మంచి కలెక్షన్, ఒక స్పెషల్ కలెక్షన్, ఒక డిఫరెంట్ కలెక్షన్ అయితే చూడబోతున్నారండి. అండ్ ఇప్పుడు వచ్చేసరికి feeding TOPS చాలామంది అడుగుతూ ఉంటారు కదా. ఫీడింగ్ టాప్స్లో మీకు వచ్చేసరికి అంబ్రిల్లాస్ ఇచ్చి, వర్క్స్ ఇచ్చి, కొంచెం పార్టీ వేర్ కలెక్షన్ లాగా చూపించి వాటికి దుప్పట్టా కూడా వచ్చి టూ పీస్ సెట్స్ ఇస్తే ఎలా ఉంటుంది? చాలా మందికి నచ్చుతుందండి. ఎందుకంటే కొంచెం దుపట్టా కూడా వచ్చి పార్టీ వేర్గా ఉందనుకోండి, కొంచెం ఏదైనా అంటే అట్లా సడన్గా ఏదైనా చిన్న చిన్న అకేషన్స్ ఉండి మదర్స్ అలా బయటకు వెళ్ళేటప్పుడు క్యారీ చేయడానికి కొంచెం గ్రాండ్గా లుక్ అయితే వస్తుందన్నమాట. వాటిల్లో కూడా ఒక్కొక్క డిజైన్లో బోలెడంత కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అంతా కూడా కొంచెం హెవీ అనమాట. అండ్ సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. ఎవరైనా రీసెల్లింగ్ చేసుకుంటాము, ఇవే మాకు సెట్ల వైజ్ బల్క్గా, లేదా ఒక్కొక్కటి సెట్లో టూ టూ చొప్పున ఒక సమ్ అమౌంట్కి మేము కలెక్షన్ అనేది కొనుక్కుంటాము అంటే అలా కూడా సపోర్ట్ ఇచ్చి మీకు వేరే ప్రైస్ అనేది చూపిస్తారనమాట. అయితే అడ్రస్ వినాలి కదా మీరు. సో మన Guntur Vaishnavi wholesale cloth market, Santosh readymades, shop number ఇరవై తొమ్మిది ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి. సో ఇప్పుడైతే కలెక్షన్ అయితే చూసేయండి.
సో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దామండి. ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఏంటంటే feeding TOPS అనమాట. ఇదిగోండి మనకి టూ సైడ్స్ జిప్ అయితే వస్తుంది. అండ్ మనకు వచ్చేసరికి క్వాలిటీ హెవీ రయాన్ అయితే ఉంటుందన్నమాట. సైజెస్ మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ అండి. ఇన్కేస్ ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మనకి ఇప్పుడు feeding TOPS ఓన్లీ టాపేనా అంటే ఇప్పుడు మనకి త్రీ పీస్ సెట్ అని మీరు ఇంట్రడక్షన్లో ఆల్రెడీ విన్నారు కదా. ఎస్ అండి, మనకి త్రీ పీస్ సెట్ అయితే వస్తాయన్నమాట. మీకు టాప్ వస్తుంది, అలానే ప్యాంటు, అలానే దుపట్టా కూడా వస్తుందన్నమాట. చాలా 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 రేర్ అండి అసలు త్రీ పీస్ సెట్లో, అది కూడా ఫీడింగ్ టాప్స్తో మనకి రెడీ టు వేర్ డ్రెస్ అనేది మనకి ఇప్పుడే అనమాట మన వీడియోలో అంటే మన ఛానల్లో ఫస్ట్ టైం పోస్ట్ చేయడము feeding TOPS అలానే మనకి త్రీ పీస్ సెట్లో. సో సూపర్ అయితే ఉందండి. టుడే కలెక్షన్ కూడా చాలా బాగుంటుంది. త్రీ పీస్ సెట్లో ఫీడింగ్ టాప్స్లో ఇన్ని డిజైన్స్ ఉన్నాయా, ఇన్ని కలర్ చార్ట్ ఉందా, ఇలా వచ్చినాయా అని అనుకుంటారు. సో అసలు ఇప్పుడు దాకా వెయిట్ చేసేవాళ్ళు feeding TOPS సపరేట్గా కూడా కాల్ చేసి కామెంట్స్లో కూడా సిస్టర్ feeding TOPS ఎక్కడ దొరుకుతాయో చెప్పరా, feeding TOPS వీడియో పెట్టండి అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో వెయిట్ చేసిన వాళ్ళందరూ ఇప్పుడు ఈ వీడియో అయితే తప్పకుండా యూస్ చేసుకోండి, మీకు కంపల్సరీగా యూజ్ అవుతుంది. మనకి త్రీ పీస్ సెట్ డైరెక్ట్గా మనకి top bottom dupatta అయితే వచ్చేస్తుందండి. అది కూడా మన సంతోష్ రెడీమేడ్ షాప్ నుంచి అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. చాలా డేస్ తర్వాత అండి, అసలు మనం ఒకసారి కూడా జస్ట్ ఇప్పుడు మామూలుగా టాప్సే పెట్టేవాళ్ళము. Three piece set I think ఇప్పుడు దాకా నాకు తెలీదు త్రీ పీస్ సెట్స్ వస్తాయని. బట్ మన లక్ష్మి సంతోష్ రెడీమేడ్స్ నుంచి లక్ష్మీ మేడం అయితే ఇచ్చేసారనమాట త్రీ పీస్ సెట్స్ అయితే. ఎవరు మిస్యూజ్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఇవే డ్రెస్సెస్ మీకు హోల్సేల్గా కావాలి, బల్క్గా కావాలి, సెట్ వైజ్గా కావాలి అంటే తప్పకుండా మీరు నెంబర్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ పీస్ కూడా డెలివరీ అయితే కంపల్సరీగా ఉంటుంది. ఒక్క డ్రెస్ కూడా మీకు నచ్చిన కలరు, నచ్చిన డిజైను హ్యాపీగా కూడా వీటిలో కూడా సెలెక్షన్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చండి. సో బ్యూటిఫుల్గా అయితే ఉంటుందన్నమాట. అసలు మిస్ చేసుకోవద్దు. వీడియో మీ ఫ్రెండ్స్కి అంటే ఇంకా ఎవరైనా బేబీస్ని కన్న వాళ్ళకి feeding TOPS వాంటెడ్ అయితే ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే మనకి త్రీ పీస్ సెట్స్లో అవైలబిలిటీ ఉంది కాబట్టి తప్పకుండా వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. సింగిల్ టాప్ మీకు ఎక్కడికైనా ఆల్ ఇండియా ఎక్కడికైనా మీకు కొరియర్ సర్వీస్ అనేది ఉంది. బట్ మీకు ఏంటంటే కొరియర్ ఛార్జ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. డిజైన్స్ అయితే మీరు అసలు మిస్ చేయకుండా వాచ్ చేసేయండి, అన్నీ మీకే అర్థమైపోతూ ఉంటాయి. మనకి అది కూడా మనకి నైరా కదండి, మనకి అంబ్రెల్లా ప్యాటర్నే వస్తుందన్నమాట. వీటిలో కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. ప్రతిదీ కూడా మనకి బ్రాండెడ్ టాప్, బ్రాండెడ్ అంటే మనకి ఫ్యాంట్ అన్నీ కూడా మనకి బ్రాండెడ్ కంపెనీ వస్తుందన్నమాట. లాంగ్ లుకింగ్ కూడా మీరు గమనించవచ్చు. నెక్స్ట్ మనకి టమోటా రెడ్ కలర్తో మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చిందండి. ఇవేంటంటే మనకి ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళటానికి కానీ, ఏదైనా పార్టీస్కి వెళ్ళడానికి కానీ, అంటే రిలేటివ్స్ ఎవరైనా వచ్చినప్పుడు గమాల అంటే నైటీలో ఉన్నప్పుడు మదర్ మదర్స్ డ్రెస్ వెంటనే వేసుకోవాలన్నా కూడా ఇవి చాలా బాగుంటాయి. అంటే క్యారీ చేస్తాము, యూస్ఫుల్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే ఈ డ్రెస్ అక్కడ కొన్నాము, భలే యూజ్ అయింది, సో నైస్ అని చెప్పేసి కూడా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో అంత బ్యూటిఫుల్గా అయితే ఉంటుందండి. దీనికి వచ్చేసరికి మనకి సెల్ఫ్ కాంబినేషన్లోనే అవైలబిలిటీ ఉందన్నమాట. అండ్ మనకు వచ్చేసరికి టాపు అలానే లెగ్గిన్ ప్యాంట్ అండ్ దుప్పటా అయితే వస్తుంది. సో బ్యూటిఫుల్ అండి. వీటిలో కలర్ చార్ట్ కూడా అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. డార్క్ నావీ బ్లూ కలరు, అలానే మనకు వచ్చేసరికి లైట్ సపోటా కలర్ షేడ్, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్ కలర్ అండి. సో కలర్స్ కూడా చూస్తున్నారు కదా, మనకి టాప్ టాప్ అంటే మనకి టాప్ డిజైనే కాదండి, మనకి కలర్ చార్ట్ కూడా బ్యూటిఫుల్గా ఉంది. సో మంచి మంచి కలర్స్ డార్క్ ప్యాటర్న్లోనే అవైలబిలిటీ ఉన్నాయి. సో లైట్ కూడా ఉన్నాయండి, అవి మిస్ చేయకుండా వాచ్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నెమలి పింఛం బ్లూతో మంచి వెస్ట్ దగ్గర మంచి సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. మీకు ఇవి మనం ఫీడింగ్ అని చెప్పేంత వరకు feeding TOPS అనే అర్థం అవ్వదు, ఎందుకంటే మనకి డిజైన్ కానీ వర్క్ కానీ అంటే వెస్ట్ పార్ట్ దగ్గర అంత ఫినిషింగ్ అనేది ఇచ్చారనమాట. మీకు ఐడియా అంటే మనము అంటే feeding TOPS అనేది జిప్ ఉన్న దాన్ని బట్టి మీకు తెలుస్తుంది. అండ్ మనకి నైరా వస్తుంది, నైరా అలానే మనకి వచ్చేసరికి ఫ్యాంట్ వస్తుంది అనమాట. ఫ్యాంట్ కూడా సెల్ఫ్ కాంబినేషన్లోనే అవైలబిలిటీ ఉంది. ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ అండి. ఏ సైజుకి ఆ సైజు మీకు చక్కగా వీడియో మొత్తం కూడా స్క్రోల్ అవుతుంది. ఎక్సెల్ అయితే ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్. ఇన్ కేస్ మీకు ఎక్సెల్ అయి ఉందనుకోండి, మీరు ఎల్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు అని చెప్పేసి అర్థం అండి. సో ఎల్ కూడా తీసుకోండి, జస్ట్ ఒక టూ ఇంచెస్ తేడా మాత్రమే ఉంటుంది. చాలా ఈజీ, అంటే మీకు జస్ట్ కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. మీరు అలా కూడా యూస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ సపోటా కలర్ షేడ్ మీద చూసారు కదండి, లైట్ డార్క్ రెండు ప్యాటర్న్స్ మీకు షేర్ చేయడం అయితే జరిగింది. ఇది మాత్రం మనకి డబుల్ ఎక్స్ఎల్. మీకు వెస్ట్ పార్ట్ దగ్గర కూడా మీకు సైజ్ మీకు ఈజీగా అర్థమవుతుంది చూస్తుంటేనే. ఎగ్జాక్ట్లీ మనకి ఫార్టీ ఫోర్ ఉంటుందండి. మీకు డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వచ్చింది కాబట్టి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ. వీడియోలో ఏ కాంబో సెట్ అంటే ఏ త్రీ పీస్ సెట్ చూసినా కూడా మీకు ఒక్కటే ప్రైస్ ఉంటుంది, సెవెన్ ఫిఫ్టీలోనే ఉంటుందన్నమాట. డిజైన్స్ కలర్ చార్ట్ అనేది మారుతూ ఉంటాయి. సో వీడియో అయితే మాత్రం అసలు స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్కి అంటే మీకు యూస్ఫుల్ అయ్యే ఫ్రెండ్స్కి కంపల్సరీగా అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇంకా వీడియోస్ మన ఛానల్లో మీకు కావాలంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. సంతోష్ రెడీమేడ్స్ నుంచి మళ్ళీ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలానే.